లక్ష్మిని గౌరీ లాక్కొని వెళ్ళి రూమ్లో పెడుతుంది. లక్ష్మి ఏమో బాగా ఏడుస్తూ ఉంటుంది. విహారీ గది బయ రూమ్ అంటే ఇంటి బయట నిల్చొని ఉంటాడు అలానే చలిలో. మరోవైపు అంబిక లైట్ వేసుకొని విహారీ రూమ్లో వెళ్ళి వెతుకుతూ ఉంటుంది. ఆ చేనేత వాళ్ళు ఇచ్చే వాళ్ళు ఎవరు అని, అసలైన సప్లయర్స్ ఎవరని వెతుకుతూ ఉంటుంది. ఇంకా అలా వెతుకుతూ ఉంటే డెస్క్లో ఒక బుక్ కనిపిస్తుంది, రికార్డ్. ఇంకా అది ఓపెన్ చేసి ఆ ఫైల్ చూసి చూస్తే అందులో ఆదికేశవులు రామచంద్రపురం అని రాసి ఉంటుంది. ఇతన్ని ఎలాగైనా అడ్డుకొని క్వాలిటీ లేని బట్టలని పంపించి విహారీని మొత్తం పతనం అయ్యేలా చేయాలి. విహారీ లక్ష్మి వాళ్ళ బిజినెస్ పతనమైపోతే అప్పుడు ఆధిపత్యం నాదే అయిపోతుంది అని అంబిక అనుకుంటూ సంతోషపడుతూ ఉంటుంది. మరోవైపు ఉదయం అయిన తర్వాత పంచాయతీ పెట్టి పెట్టారు అని వెళ్ళాలని అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా గౌరీ ఏమో రెడీ అవ్వకుండా ఉంటుంది. ఏమైంది గౌరీ, వెళ్దాం పదా అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. ఎక్కడికండి వెళ్ళేది, మిమ్మల్ని ఎప్పుడు నలుగురికి మంచి చెప్పే మా మంచిగా చెప్పారు, మిమ్మల్ని పొ పొగిడే వాళ్ళనే చూశాను, కానీ ఈరోజు మీరు ఇలా పంచాయతీలో నిలబెడితే నేను చూడలేనండి అని గౌరీ బాధపడుతూ ఉంటుంది. అదేంటమ్మా, నీ భర్తని పంచాయతీలో నిలబెడితే చూడలేనంటున్నావు, నా భర్తని ఎందుకమ్మా పంచాయతీలో నిలబెట్టడం? నేను ఒకసారి ఆయనతో మాట్లాడితే ఆయన వింటాడమ్మా, నా మాట వింటాడు, ఆయన ఇంటికి వెళ్ళిపోతాడు, ఒకసారి నన్ను మాట్లాడనివ్వండి అని లక్ష్మి వేడుకుంటూ ఉంటుంది. నోర్మి అని గౌరీ లక్ష్మి చెంప పగలగొట్టి, ఏంటే ఆ మోసగాన్ని మీ నాన్నతో పోలుస్తావా అని గౌరీ అరుస్తూ ఉంటుంది. అదేంటమ్మా, నా భర్తను పట్టుకొని అలా ఎందుకు మాట్లాడుతున్నావు అని లక్ష్మి నిలదీస్తూ ఉంటుంది. లేకపోతే ఏంటే, నా భర్త నన్ను ఎప్పుడు పని మనిషిలా చూడలేదు, ఈ ఇంటికి మహారాణిలా చూశాడు. నువ్వు నువ్వు ఆ ఇంట్లో పని మనిషిలా ఉన్నా కూడా ఇంకా ఎందుకే నీకు అతని మీద ప్రేమ అని గౌరీ తిడుతూ తిడుతూ అలా కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇంకా అమ్మ అమ్మ అని లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అలా గౌరీని రూ లోపలికి తీసుకొని వెళ్ళి పడుకోబెట్టి ఇంకొక ట్యాబ్లెట్ ఇస్తాడు ఆదికేశవులు. ఇంకా లక్ష్మి వచ్చి అమ్మ అని మాట్లాడుతుంటే పక్కకి తప్పుకోవే అని లక్ష్మిని ముట్టుకొనివ్వకుండా నెట్టేస్తుంది. ఎందుకమ్మా ఇలా చేస్తున్నావు అంటే నన్ను చూసుకోవడానికి నా భర్త ఉన్నాడే అని గౌరీ లక్ష్మిని అసహ్యంగా చూస్తూ ఉంటుంది. ఇంకా అలా గౌ లక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా మరోవైపు ఊరి పెద్దలంతా పంచాయతీ దగ్గర కూర్చొని ఉంటారు. ఊర్లో జనాలందరూ వీళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే లక్ష్మీ, విహారీ, ఆదికేశవులు ముగ్గురు పంచాయతీ దగ్గర నిలబడి ఉంటారు. ఇంకా వెళ్ళిన తర్వాత మా ఊరు అమ్మాయిని నువ్వు ఇలా మోసం చేశావు అని పంచాయతీ పెద్దలు మాట్లాడుతుంటే, ఒక్కసారి నేను చెప్పేది వినండి, మీ ఆ లక్ష్మి నా వల్ల బాధపడింది నిజమే, మా ఇంట్లో వాళ్ళ వల్ల నా వల్ల పొరపాటు జరిగింది నిజమే, కానీ ఇక్కడ నుండి నేను అలా చెయ్యను అని విహారీ చెప్పడంతో, ఏంట్రా మా ఊరు అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇంకా మా అమ్మాయిని హింసించిందే కాక మేము చేశాము అని గొప్పగా చెప్పుకుంటున్నావా, ఇతను ఊర్లో ఉండడానికి వీల్లేదు, కొట్టండి కొట్టండి అని అందరూ రాళ్ళు తీసుకొని విహారీ మీద విసురుతూ ఉంటారు. ఆగండి ఆగండి అని లక్ష్మి ఆదికేశవులు అరుస్తూ ఉంటారు. ఇంకా పెద్ద ఆవిడ కూడా అరుస్తూ ఉంటుంది. కాసేపటికి అందరూ కొట్టడం ఆపేస్తారు. లక్ష్మి వెళ్ళి విహారికి అడ్డుగా నిలబడుతుంది. ఇంకా విహారీ లక్ష్మి ఒకరికొకరు దెబ్బలు తగలకుండా కాపాడుకుంటూ ఉంటారు. ఇంకా ఆదికేశవులు గట్టిగా అరవడంతో ఊరి జనాలు రాళ్ళు విసరడం ఆపేస్తారు. ఇంకా ఆ తర్వాత మీరు ఎన్ని చెప్పినా మేము ఒప్పుకోమండి, ఆదికేశవులు గారు మీతో పంపించడానికి సిద్ధంగా లేరు, ఆ అమ్మాయిని బుట్టబొమ్మలా ఇంట్లో పెంచుకున్నారు, మీరు అలా తీసుకుని వెళ్ళి మోసం చేశారు, కోటి రూపాయల కట్నం ఇచ్చి పెళ్లి చేసినా కూడా మీరు ఆయన్ని మోసం చేశారు అని ఊరి జనాలు మాట్లాడుతుంటే నేను చెప్పేది వినండి అని విహారీ కూడా అంటూ ఉంటాడు. కానీ వాళ్ళు వినకుండా తనకి పంపించడం ఇష్టం లేదు కాబట్టి మీరు వెళ్ళిపోవాల్సిందే అని తీర్మానం చెప్తూ ఉంటారు. ఒక్క నిమిషం ఆగండి అని విహారీ, నాకు ఒక మూడు రోజులు టైం ఇవ్వండి, మీరు ఒక పక్క ఒకరి నుండి విని అది తీర్పు చెప్తే ఎలా, అది ఎలా సబబుగా ఉంటుంది, ఇద్దరి తరపున వినాలి కదా, అప్పుడే కదా న్యాయం జరుగుతుంది అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇంకా అలా అందరూ లేదు లేదు వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి అని అరుస్తూ ఉంటారు విహారిని ఊర్లో నుండి. దాంతో విహారీ ఇంకా అక్కడ ఒక కొడవలి ఉంటే అది తీసుకొని వచ్చి, నేను మూడు రోజులు మూడు రోజులు ఇక్కడే ఉండడానికి ఒప్పుకోండి, మూడు రోజులలో నేను ఆదికేశవుల గారిని మెప్పించకపోతే నా ప్రాణాలు వదిలేస్తాను, అంతేకాని నేను లక్ష్మిని లేకుండా మాత్రం ఊర్లో ఊరికి వెళ్ళను అని విహారీ చెప్తాడు. ఇంకా అలా ఆదికేశవులు వచ్చి మూడు రోజుల్లోగా నేను చెప్పినట్టు వినకపోతే, నేను ఒకవేళ నచ్చకపోతే నువ్వు ఊర్లో నుండి వెళ్ళిపోవాలి అని ఆదికేశవులు కూడా ఒప్పుకుంటాడు. అలాగే మామయ్య అని విహారీ అంటాడు. అలా ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. మరి ఏం జరగబోతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.